మనం ఎప్పుడు కృతజ్ఞత ఉండాలి, రైతు పక్షాన మనం నిలబడాలి, మీ వంతు సాయాన్ని కూడా అందించాలన్నాని మిమ్మల్ని వినయపూర్వకంగా వేడుకుంటూ ఈ పండగ సంబరం ఇక్కడ జరగడానికి కారకులైన విద్యార్థి అమరవీరులు ఎంతమంది?
ఎందరో?
ఒక్కరా ఇద్దరా విద్యార్థి వీరులు, వేరు తెలంగాణ పోరులో నేలరాలిన తారలు. పొద్దు పొడుపులు పొత్తి కడుపులు పోరులో పదునెక్కిపోయిన ఆయుధాలు. ఒక్కరా ఇద్దరా విద్యార్థి వీరులు, వేరు తెలంగాణ పోరులో నేలరాలిన తారలు. మైదానములో ఆటలాడినోళ్ళు, మందార మండలై పూసినోళ్ళు, పరీక్ష పత్రాలు రాసినోళ్ళు, ప్రశ్నల కొడవళ్ళు విసిరినోళ్ళు, ఒక్కరా ఇద్దరా విద్యార్థి వీరులు, వేరు తెలంగాణ పోరులో నేలరాలిన తారలు. ఓ యుద్ధం పుడితే ఓయో నిలువుటద్దం పట్టెరా, ఆ యుద్ధంలో ప్రతి విద్యార్థి ప్రతిబింబమాయరా, ప్రతిబింబమాయరా, పోరు ఆరంభమాయరా, ఆరంభమాయరా, ఆరని మంటలాయరా, ఆరని మంటల్లో ఆశ బూడిదాయరా. ఓ యుద్ధం, ఓ యుద్ధం, ఓ యుద్ధం పుడితే ఓయో నిలువుటద్దం పట్టెరా, ఆ యుద్ధంలో ప్రతి విద్యార్థి ప్రతిబింబమాయరా. ఈ రుణము తీర్చుకుంటిరా బిడ్డలు, ఉగ్గు పాల ఊపిరిచ్చుకుంటిరా బిడ్డలు. మీరు 20 ఏళ్ల బాలలో, విప్లవంలో వీరయోధులు, వెలుగుతున్న వేగు చుక్కలు, అందరాని చందమామలు. మిమ్ము కన్నందుకు గర్వపడుతున్నాము, కళ్ళ ముందు లేనందుకేడుస్తున్నాము. మట్టి తల్లి రుణము తీర్చుకుంటిరా బిడ్డలు, ఉగ్గు పాల ఊపిరిచ్చుకుంటిరా బిడ్డలు. మేడారము అడవిలోన కుంకుమ బరినవుతరా, రామప్పలో రాయిలోని రాగాల మాలవుతరా, కొండగట్టు హనుమయ్యలా కొండంత అండైతరా, భద్రాచలం రామయ్యలా తిరిగి ఇంటికొస్తారా. మీ ఎదలు ఎరుపు వర్ణము, మీ గుణము సూర్యకిరణము, మీ ఆత్మ అమర దీపము, తెలంగాణ రాష్ట్ర రూపము. మిమ్ము కన్నందుకు గర్వపడుతున్నాము, కళ్ళ ముందు లేనందుకేడుస్తున్నాము. మట్టి తల్లి రుణము తీర్చుకుంటీరా బిడ్డలో, ఉగ్గు పాల ఊపిరిచ్చుకుంటీరా బిడ్డలో. జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థి వీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు.
జోహార్, జోహార్.